Hi, my name is Bhan Chander Timiri, human rights state vice ప్రెసిడెంట్ని. డేవిడ్ పాల్ గురించి ఈరోజు కొన్ని విషయాలు చెప్దామని నేను మీ ముందుకు వచ్చాను. డేవిడ్ పాల్ నాకు రెండు వేల పది నుంచి తెలుసు, సిన్స్ ఫ్రమ్ నైన్ ఇయర్స్. చాలా మంచోడు, చాలా ఆప్యాయత ఆప్యాయంగా పలకరించే వ్యక్తి, ఆప్తుడు అందరికీ. ఎవరైనా కష్టాల్లో ఉంటే చూడలేడు, మనసు చాలా మంచిది, ఒక కైండ్ హార్టెడ్. ఎవరైనా బాధల్లో ఉంటే చూస్తూ ఓర్చుకోలేడు. అంతేకాదు చాలా సాత్వికుడు. ఎంతోమంది అతన్ని చాలా ఇబ్బందులు పెట్టారు, చాలా కష్టపెట్టారు, చాలా చిత్రహింసలకు గురి చేశారు. అయినప్పటికీ ఆ వ్యక్తి అయితే చాలా ప్రేమించే వ్యక్తి, వాళ్ళ మీద పగ తీర్చుకోవాలనేటువంటి ఉద్దేశాలు ఉండేటువంటి వ్యక్తి కాదు, ప్రేమించే వ్యక్తి. జీవితంలో ఎన్నో తన జీవితంలో జరిగిన ఎన్నో ఇబ్బందులకు గురైన ఎక్కడ కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన అతను లేదు. ప్రేమించే మనస్తత్వం, ఎదుటివారి కష్టాల్లో ఉంటే ఓర్చుకోలేడు, హృదయం ద్రవీభవించింది. అలాంటి మంచి వ్యక్తి. అంతేకాదు సువార్త కొరకు ఎన్నో డబ్బుల్ని ఖర్చు పెట్టాడు. యూట్యూబ్లో కానీ టీవీ ఛానల్స్లో కానీ సువార్త కొరకు అతని దగ్గర ఉన్నటువంటి లక్షలాది రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టాడు. అంతేగాని ఎవరి దగ్గరికి వెళ్ళి నేను సువార్త చేయాలి, పరిచర్య చేయాలని డబ్బులు అడగటం కానీ, వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి బతిమలాడుకోవటం కానీ ఇలా ఏ రోజు కూడా చేయనటువంటి వ్యక్తి. చాలా మంచి వ్యక్తి. నా ఫ్రెండ్గా ఉండటం నేను చాలా సంతోషిస్తున్నాను. అంతేకాదు అతడు చాలా అమాయకుడు, అమాయకుడనే చెప్పాలి. ఎవరినైనా నమ్ముతాడు, ముందు నమ్మి మోసపోతూ ఉంటాడు. చాలా సాత్వికుడు, చాలా మంచి వ్యక్తి. ఎదుటి వాళ్ళ మీద ఆధారపడకుండా తన పని ఏదో తను చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి. ఇప్పటికే చాలాసార్లు ఆయన చాలా ఇబ్బందులకు గురయ్యాడు. కానీ దయచేసి నేను చెప్పేది ఏంటంటే అతన్ని ఎవరు ఇబ్బంది పెట్టద్దని, అతన్ని బాధ పెట్టద్దని నేను మీకు సమన్వయంగా బతిమలాడుకుంటున్నాను. అతడు జీవించే హక్కు ఉంది అతనికి, అతను జీవించనివ్వండి. అతనికి ఇష్టాలు కొన్ని ఉంటాయి, ఆ ఇష్టాలని చేసుకొనివ్వండి. అతన్ని తన జీవితాన్ని తను చేసుకునేటువంటి అధికారం అతనికి ఉంది. అతన్ని ఎవరు బాధ పెట్టద్దని, అతన్ని అతన్ని ఫ్రీగా వదిలేయాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.